ఇది అంతా చేసిన తర్వాత ఫైనల్గా ఎవ్రీ అసెంబ్లీ సెగ్మెంట్లో E C I orders and Supreme Court వారు ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం ఈసీఐ వారు ఆర్డర్ ఇచ్చారు. దాని ప్రకారం ఎవ్రీ అసెంబ్లీ సెగ్మెంట్లో అట్ ర్యాండమ్ ఫైవ్ పోలింగ్ స్టేషన్స్ని పికప్ చేసి దానికి వీవీప్యాట్ స్లిప్స్ని కౌంట్ చేయడం జరుగుతుంది. ఈ వీవీప్యాట్ స్లిప్స్ కౌంట్ చేయాలంటే వీవీప్యాట్ స్లిప్స్కి సెపరేట్ బూత్ ఉంటుంది. ఎందుకంటే స్లిప్స్ అందుకనే దానికి చుట్టూ ఈ జాలీలాగా ఉంటుంది, so that nobody can touch it. And దానికి సెపరేట్ కౌంటింగ్ ఏజెంట్స్ ఉంటారు, separate counting staff will be there. So వాళ్ళు దానికి కౌంటింగ్ చేస్తారు. ఈ ఇది జరిగేది after the entire counting is over of the E V Ms. దాని తర్వాత దీన్ని లాస్ట్లో చేస్తారు. చేసిన తర్వాత ఈ five at random at ర్యాండమ్లు ఎవరు చూ తీసుకుంటారంటే అక్కడ అబ్జర్వర్ గారు ఉంటారు, ఆర్ఓ గారు ఉంటారు, వీళ్ళు చూస్తారు. సో ఆ ఆ ఐదు కేసులు కౌంట్ చేసిన తర్వాత టాలీ చేస్తారు. దేంతో E V M numbers and V V PAT slips number candidate వారీగా కరెక్ట్గా సేమ్ వచ్చిందా లేదా టాలీ చేస్తారు. టాలీ చేసిన తర్వాత if it comes correct then they will go further for compilation of segment wise numbers, తర్వాత పోస్టల్ బ్యాలెట్ నంబర్స్ అంత కంపైల్ చేసిన తర్వాత టోటల్ నంబర్స్ వస్తాయి క్యాండిడేట్ వారీగా. ఆ క్యాండిడేట్ వారి నంబర్స్ దాని తర్వాత.